హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కొబ్బరి పల్లీలు లేకుండా పుట్నాలతో ఒక మంచి టేస్టీ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. రోడ్ సైడ్ బండి మీద వేసేట్లాంటి పల్చటి చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, వడ దేంట్లోకైనా ఈ చట్నీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ఆ చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పాన్ తీసుకొని ఒక పావు నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత 5 నుంచి 6 ఎండుమిరపకాయలను తీసుకొని వీటిని ఒక 30 సెకండ్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఇవి చక్కగా ఫ్రై అయ్యాక దీంట్లోకి 4 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం ముక్క, చిన్న రెమ్మంతా చింతపండు వేసుకోండి. మీ దగ్గర చింతపండు గుజ్జు ఉంటే అది కూడా వాడుకోవచ్చండి. ఇవి ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత దీంట్లోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకొని కరివేపాకులోని తడిపోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ చక్కగా వేగాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పక్కన మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 1.5 కప్పు పుట్నాలను తీసుకోండి. ఇక్కడ నేను కొబ్బరి కానీ పల్లీలు కానీ ఏమీ వాడట్లేదండి, ఓన్లీ పుట్నాలనే వాడుతున్నాను. దీంట్లోకి ముందుగా ఫ్రై చేసిన ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, అల్లం, కరివేపాకు, జీలకర్ర అంతా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి 2 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలని, పచ్చి ఉల్లిపాయలని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోండి. పుట్నాలు పచ్చి ఉల్లిపాయతో కలిపి చేసే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనకు పుట్నాల వాసన అనేది రాకుండా ఉంటుంది. ఉల్లిపాయలన్నీ తరుక్కున్నాక టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఫైన్గా మిక్స్ చేయండి. మనకి ఇది బాగా పేస్ట్గా మిక్స్ చేసుకోవాలండి. ఎంత స్మూత్గా మిక్స్ చేస్తే అంత బాగుంటుంది. తాలింపు కోసం అయితే కడాయిలోకి ఇంకో పావు ఆయిల్ తీసుకొని దాంట్లోకి 4 ఎండుమిరపకాయలను వేసుకోండి. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. నేను ఇక్కడ ఎలాంటి పప్పు దినుసులు వేయట్లేదు, ఓన్లీ జీలకర్ర ఆవాలనే వేసుకుంటున్నాను. దాంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని దీన్ని ఒక 30 సెకండ్స్ బాగా ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ కొత్తిమీర ఉంటే అది కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పోపు ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న పచ్చడిని దీంట్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి పచ్చడి అనేది ఎంత లూజ్గా ఉంటే అంత బాగుంటుందండి, ఎంత పల్చగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. సో నేను ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేస్తున్నాను, మీకు తగ్గట్టు మీరు కన్సిస్టెన్సీ కలుపుకుంటే అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే యమ్మీ అయిన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడి దోశ, ఇడ్లీ, వడ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. నేను ఈరోజు దీన్ని అయితే వేడివేడి ఇడ్లీలోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీ అంటే నచ్చని వాళ్ళు కూడా ఈ చట్నీ ఒక్కసారి టేస్ట్ చేశారంటే చట్నీ కోసమైనా ఇడ్లీ తింటారండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి తప్పకుండా ఈ చట్నీని ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.